Balayya Boyapati కాంబోలో మరో సినిమా పది రోజుల్లో ప్రకటన. టాలీవుడ్ లో అత్యంత క్రేజీ కాంబినేషన్ అనగానే అందరికీ గుర్తొచ్చే పేర్లు నందమూరి బాలకృష్ణ మరియు బోయపాటి శ్రీను. వీరిద్దరి కలయికలో వచ్చిన సింహ, లెజెండ్, అఖండ, అఖండ టూ తాండవం చిత్రాలు బాక్స్ ఆఫీస్ వద్ద సృష్టించిన ప్రభంజనం అంతా ఇంతా కాదు. ఇప్పుడు ఈ సెన్సేషనల్ కాంబో మరోసారి వెండి తెరపై మ్యాజిక్ చేయడానికి సిద్ధమవుతోంది. బీబీ ఫైవ్ బాలకృష్ణ బోయపాటి ఐదవ సినిమా గురించి సోషల్ మీడియాలో వినిపిస్తున్న వార్తలు నందమూరి అభిమానుల్లో ఉత్సాహాన్ని నింపుతున్నాయి. ఈ క్రేజీ కాంబినేషన్ ను పట్టాలెక్కించడానికి ప్రతిష్టాత్మక నిర్మాణ సంస్థ గీతా ఆర్ట్స్ రంగంలోకి దిగింది. వాస్తవానికి అల్లు అరవింద్ గారి నిర్మాణంలో బాలయ్య ఒక్క సినిమా చేయాలనే ప్రతిపాదన చాలా కాలంగా పెండింగ్ లో ఉంది. ఎట్టకేలకు బోయపాటి శ్రీను దర్శకత్వంలో ఈ ప్రాజెక్ట్ ఓకే అవ్వడం విశేషం. బోయపాటి శ్రీను గతంలో గీతా ఆర్ట్స్ బ్యానర్ లో సినిమాలు చేయడానికి అల్లు అర్జున్, సూర్య వంటి స్టార్ హీరోలకు కథలు వినిపించారు. కానీ కొన్ని కారణాల వల్ల ఆ ప్రాజెక్టులు ముందుకు సాగలేదు. తాజాగా బాలయ్య బాబుతో బీబీ ఫైవ్ ను పట్టాలెక్కించడం ద్వారా బోయపాటి తన పాత కమిట్మెంట్ నెరవేర్చుకోబోతున్నారు అని అంటున్నారు. నిజానికి అఖండ తాండవం అనంతరం బాలయ్య గోపిచంద్ మలినేని సినిమా చేస్తున్నారు. బోయపాటి తన తదుపరి సినిమా మరో పది రోజుల్లో అనౌన్స్ చేయనున్నట్లు ప్రకటించారు. ఈ సినిమా ఎప్పుడు ప్రారంభమవుతుందనే విషయంపై కూడా క్లారిటీ వచ్చింది. ప్రస్తుతం బాలకృష్ణ ముందస్తు ప్రాజెక్ట్ తో బిజీగా ఉన్నారు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై ఏడులో ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ షూటింగ్ ప్రారంభం కానుంది. అఖండ టూ తాండవం వంటి భారీ విజయం తర్వాత వీరిద్దరి నుంచి వస్తున్న సినిమా కావడంతో దీనిపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. Boyapati mark, mass elements, Balayya powerful dialogues ఈ సినిమాలో ఏ స్థాయిలో ఉంటాయని ఫ్యాన్స్ ఇప్పుడే లెక్కలు వేస్తున్నారు. అయితే అది అఖండ త్రీ అవుతుందా లేక వేరే సినిమా అవుతుందా అనేది చూడాల్సి ఉంది. గీతా ఆర్ట్స్ వంటి టాప్ ప్రొడక్షన్ హౌస్, బోయపాటి వంటి మాస్ డైరెక్టర్, బాలయ్య వంటి పవర్ఫుల్ హీరో కలిస్తే బాక్స్ ఆఫీస్ బద్దలవడం ఖాయం. రెండు వేల ఇరవై ఏడు కోసం నందమూరి అభిమానులు ఇప్పటి నుంచే క్యాలెండర్ వైపు చూస్తున్నారు.